శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పద్నాలుగవ అధ్యాయం. ఒకనాడు కృష్ణుడు బృందావనంలో స్నేహితులతో కలిసి నడుస్తున్నాడు. ఇలా కొంత దూరం వెళ్ళాక అక్కడ వీధి పక్కనే నారింజ పళ్ళు అమ్ముకుంటున్న ఒక వయస్సు మళ్ళిన వ్యక్తి కనిపించాడు. అతడు తన ఎదురుగా ఒక గుడ్డ మీద నారింజ పళ్ళు కోసుకొని కాళ్ళు ముడుచుకొని కూర్చొని ఎవరు కొంటారా అని ఎదురు చూస్తున్నాడు. అక్కడ పళ్ళు కూడా ఏమంత ఎక్కువ లేవు. మహా ఉంటే ఒక ఇరవై దాకా ఉంటాయి. అతనిని దాటి ముందుకు వెళ్ళిన కన్నయ్య ఏదో గుర్తు వచ్చిన వాడిలాగా వెనక్కి వచ్చి ఆ తాత దగ్గరికి వచ్చి, తాత నాకు రెండు పళ్ళు ఇస్తావా అన్నాడు. ఆ తాతకు కనుచూపు సరిగ్గా కనిపించడం లేదు. కంటి మీద చేతులు పెట్టుకొని ఇలా కళ్ళు చిట్లిస్తూ కన్నయ్య వంక చూశాడు. కన్నయ్య కొన్ని నాణేలు తీసి అతనికి ఇవ్వబోయాడు. అతను తీసుకోబోతున్న వాడల్లా ఒక్కసారి ఆగాడు. అంతే, ఆ తాత కనుల వెంబడి నీళ్లు కారాయి. కన్నయ్య, నువ్వు వచ్చావా నా దగ్గర పళ్ళు కొనడానికి? ఈ సృష్టంతా నీదే కదయ్యా. నన్ను అనుగ్రహించడానికి కాకపోతే నా దగ్గర పళ్ళు కొనడమేమిటి? ఆ పురుషోత్తముడివి నీవే స్వయంగా వచ్చావా కన్నయ్య అని ఎంతో ఆనందపడ్డాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆ తాతకి అప్పటిదాకా కన్నయ్య గొప్పతనం గురించి తెలియదు. గోకులంలో ఒక గోపబాలుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడట అని ఆ నోట ఈ నోట విన్నాడు. అంతే తప్ప కన్నయ్యను ఇంత దగ్గరగా చూడలేదు. కన్నయ్య దగ్గరికి రాగానే ఆ దివ్య తేజస్సును ఆ తాత ఆత్మ గ్రహించింది. అంతే, అతడి నోటి వెంట అప్రయత్నంగా ఈ మాటలు వచ్చేస్తున్నాయి. ఆత్మ మహదానందపడి స్వామిని గుర్తించి అప్రయత్నంగా నోటి నుండి ఈ మాటల్ని పలికిస్తోంది.
అలా మాట్లాడుతున్న ఆ తాతను చూసి కన్నయ్య, అయ్యో తాత, ఈ నాణేలు తీసుకో అన్నాడు. అప్పుడు తాత, స్వామి పురుషోత్తమ, నీ దగ్గర నాణేలు తీసుకొని నన్ను రుణగ్రస్తుణ్ణి చేస్తావా? నాణేలు తీసుకున్న నేను ఎన్ని జన్మలెత్తి ఎంత గొప్ప భక్తుడినై నీ భక్తిలో మునిగి నీకు తీర్చాలి కదా. నాలో అంతటి శక్తి ఎక్కడుంది స్వామి? అందుకే కన్నయ్య, నీ నాణేలు నీ వద్దనే ఉండని. ఇదిగో ఈ రెండు పళ్ళు తీసుకో, నన్ను ధన్యుడిని చెయ్యి అన్నాడు. అప్పుడు కన్నయ్య చిరునవ్వు నవ్వుతూ నాణేలు జేబులో వేసుకొని తాత పక్కనే కూర్చొని ఒక నారింజ పండు ఒలుచుకొని ఒక తొన తాను తిని మిగిలిన తొనలు స్నేహితులకు పెట్టాడు. ఇదంతా అటు వెళ్తూ చూస్తున్న గోపికలు ఆ తాత భాగ్యానికి ఎంతో ఆనందపడ్డారు. భక్త పరాయణుడైన కన్నయ్య అక్కడితో ఊరుకోలేదు. తాత, నువ్వు నాణేలు ఏమీ తీసుకోలేదు కదా, నాకా నీ వద్ద ఊరికే తీసుకోబుద్ధి కావడం లేదు. ఎలా అని చెప్పి నేను నీకు కాసేపు వేణువు ఊది వినిపిస్తాను, సరేనా అన్నాడు. కన్నయ్య తాత పక్కనే కూర్చొని తాతకి వినపడేలా చక్కగా వేణువు ఊదసాగాడు. ఆహా, ఎంత అద్భుతంగా ఉందా దృశ్యం! కన్నయ్య వేణుగానానికి పరవశించిపోయాడు తాత. పక్కన ఉన్న గోపబాలురు, అటుగా వెళుతున్న గోపికలు, యాదవులు ఈ దృశ్యం ఎంతో వింతగా చూడసాగారు. కన్నయ్య వేణునాదంతో జగత్తు అంతా పరవశించిపోయింది. తాత అలా వింటూనే ఉన్నాడు. అలా కన్నయ్య వేణునాదం వింటుంటే ఆ తాత తీసుకున్న వేల జన్మల ప్రారబ్ధ కర్మ పూర్తిగా ఈ అమృత వర్షంలో కరిగిపోయింది. ఈ అమృతగానం వలన ఆ తాత ఆత్మకు కలిగిన జ్ఞానాగ్నిలో ఇన్ని వేల జన్మల ప్రారబ్ధ కర్మ పూర్తిగా నశించిపోయింది. ఆ తాత ధన్యుడయ్యాడు.
ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ తాత త్రేతాయుగంలో దివ్యవ్రతుడు అనే అతి సామాన్య జీవి. అతడు ఒక ధనికుడి నారింజ తోటకు కాపలాదారుడిలా ఉండేవాడు. అలా కాపలాగా ఉన్నందుకు దివ్యవ్రతుడికి అతడి యజమాని నెల జీతంతో పాటు రోజు ఒక ఇరవై పళ్ళు ఇచ్చేవాడు. అవి అమ్ముకొని మరికొంత సొమ్ము సంపాదించుకునేవాడు. అయితే దివ్యవ్రతుడికి ఒక కోరిక ఉండేది. ఎలాగైనా ఈ పళ్ళు తీసుకెళ్ళి ఆ శ్రీరామచంద్రుడికి కానుకగా ఇవ్వాలి. ఇలా అనుకొని అతడు ఎన్నోసార్లు ఒక గుడ్డ నిండా పళ్ళు కట్టుకొని రామయ్యకి ఇవ్వాలని ఆశతో నగరానికి వచ్చేవాడు. కానీ అక్కడ కాపలా భటులు ఇతన్ని ఎప్పుడూ లోనికి రానీయట్లేదు. ఇలా ఎన్నోసార్లు ప్రయత్నించాడు. వారిని ఎంత ప్రాధేయపడినా వారు ఇతడిని లోపలికి పంపేవారు కాదు. అలా అతడి జీవితం తాను ఎంతో ప్రేమించే, ఎంతో ఆరాధించే శ్రీరామచంద్రమూర్తికి పళ్ళు ఇవ్వకుండానే ముగిసింది. అతడికి ఇది తీరని కోరికగా మిగిలింది. కాలక్రమంలో దివ్యవ్రతుడు తన ప్రారబ్ధ కర్మలను అనుసరించి అనేక జన్మలు ఎత్తుతూ ఇప్పటి ద్వాపర యుగంలో ఈ జన్మలో ఈ ప్రదేశంలో జన్మించి, అది కూడా కన్నయ్య ఉన్న ప్రాంతంలోకి వచ్చి పళ్ళు అమ్ముకుంటూ నివసిస్తున్నాడు. ఇటుగా ఆడుతూ పాడుతూ స్నేహితులతో కలిసి వెళ్తున్న కన్నయ్యకి ఆ పాత పూర్వజన్మ వృత్తాంతం అంతా తెలిసి ఇతడి ముచ్చట తీర్చాలని తలచి ఇలా అతడి వద్దకు వచ్చి పళ్ళు తీసుకున్నాడు. చూసారా ఆ కన్నయ్య అనుగ్రహం ఎంతటిదో! వేరే ఆలోచన లేకుండా ఎప్పుడూ తనపైనే మనస్సును లగ్నం చేసే ప్రేమ జీవులను ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకునే అమృతమూర్తి మన కన్నయ్య. ఇది శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో పద్నాలుగవ అధ్యాయం.